నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు తన రాజీనామా లేఖను పిసిసి అధ్యక్షులు షర్మిలకు పంపారు ఈ సందర్భంగా ఎంబినూరు నియోజకం ఇంచార్జ్ లక్ష్మీనారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అనుచరవర్గంతో వర్గంతో సమావేశమై కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులకు తగిన గుర్తింపు లేకపోవడం పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్న కార్యకర్తలను కాపాడుకుంటూ ముందుకు వస్తున్న తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎంబినూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గుర్తించుకోవడం చాలా బాధాకరమని తెలిపారు రాష్ట్ర పిసిసి అధ్యక్ష పదవి చేపట్టినప్పటి నుండి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మనుగడ రోజు రోజుకు దెబ్బతింటోందని నాలాంటి నాయకులు జిల్లాలో అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం రాలేకపోవడం చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు జనరల్ సెక్రటరీ రాజీనామా చేయాలని మా కార్యకర్తల సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ షర్మిళ గారు ఎప్పుడైతే పిసిసి పగ్గాలు చేపట్టినారో మేమంతా సంబరపడిపోయాం కాంగ్రెస్ కార్యకర్తలంతా మేము ఏదో సాధిస్తుంది కా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన నాయకురాలు దొరికింది రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా అవుతుంది ఈ రోజు కాకపోయినా రేపు పొద్దునని అనుకుని స్థితికి మేమంతా కార్యకర్తలను చాలా సంతోషించాం కానీ పరిస్థితులు తారుమారైపోయాయి అవి ఎందువల్ల మారినాయో ఏమో మాకు అర్థం కావడం లేదు మొట్టమొదట నూట నలభై యొక్క అసెంబ్లీ స్థానాలు ఏవైతే ప్రకటించినారో అవన్నీ కేసీ వేణుగోపాల్ ఢిల్లీ ద్వారా లిస్టు వచ్చింది లిస్టు ప్రకారం ప్రకటించారు ఆ ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటనలోనే సర్కారీ ఏరియాలో మొత్తం అసంతృప్తి మొదలైంది సీనియర్లకి జెండా మోసి పది పన్నెండు సంవత్సరాలు కష్టపడిన వ్యక్తులకి ఎవరికి కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ఇవ్వలేదు అదేవిధంగా ఇక్కడ రాయలసీమ అన్ని పెండింగ్ పెట్టేసి దాదాపుగా ముప్పై ఆరు సీట్లు ప్రకటించకుండా ఆమె ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంది ఆమె ఎవరు చెప్పు చేతుల్లో ఉందో ఏమో అర్థం కావడం లేదు కనీసం కార్యకర్తలకు కూడా ఇక్కడ సమాధానం ఇవ్వడం లేదు ముఖ్యంగా మన ఎమ్మెల్యే తీసుకుందాం ఎగ్జాంపుల్ బీసీసీ అయితేనేమి బాబురావు గారు అదే ఎంపీ క్యాండిడేట్ ఉన్నారు రాంపుల్లా యాదవ్ గారు కనీసం ఐదు ఐదారు సార్లు వచ్చినారు కానీ ఒక్కసారి కూడా నా ఇంటికి రాలేదు నన్ను కలవలేదు కనీసం ఈ ప్రోగ్రామ్ ఉందన్న మనం దీంట్లో పాల్గొనాలి ఇది చెయ్యాలి అంటని చెప్పి కర్నూలు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది నుండి ఉన్న ఏకైక వ్యక్తి ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నేను ఒక్కడినే ఇంక్లూడింగ్ నంద్యాల అండ్ కర్నూలు రెండు జిల్లాల్లో ఉన్న వ్యక్తిని నేను ఒక్కనే రెడ్డి సామాజిక వర్గం అప్పటికే నన్ను బయటకు దొబ్బాలని ప్రయత్నం చేశారు కానీ నేను మొండి పట్టుదలతో అదే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను తర్వాత మీరంతా చూశారు జోడో యాత్ర ఎమ్మెన్నూరులో ఏ విధంగా జరిగింది రాహుల్ గాంధీ గారు అప్రిషియేట్ చేశారు ఎమ్మెన్నూరులో జోడో యాత్ర చాలా బాగా చేశారని దానికి గిడుగు రుద్రరాజు గారు కూడా సాక్ష్య మా కాజా మా టౌన్ ప్రెసిడెంట్ గణేష్ గారు మా డిసిసి జనరల్ సెక్రటరీ మురళి మా మండల్ ప్రెసిడెంట్లు మన నందవరం ప్రెసిడెంట్ ఎల్లారెడ్డి గారు అదేవిధంగా మన ఎమ్మెల్యూ ప్రెసిడెంట్ మన గురుస్వామి గారు వీళ్ళందరి సమక్షంలో ఆయన కేసీ ఉన్నటువంటి కండువాలు తీసి నాకు వేశాడు విజయవాడ ఆఫీస్లో రెడ్డి గారు మీరు చాలా బాగా చేశారు జోడయాత్ర యాత్ర రాహుల్ గాంధీ దగ్గర మన పేరు వచ్చిందని మరి ఈరోజు టికెట్ ఇచ్చే విషయంలో ఏమైందని నేను అడుగుతా ఉన్నా గిడిగుతురాజు గారిని అదేవిధంగా విధంగా రాజు గారు ప్రశ్నిస్తున్నా మీరు ఏదో మాటలు చెప్పారు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కూర్చొని పెట్టి విజయవాడలో పిలిపించి ప్రమాణాలు చేయించి అన్ని చేసిన దానికి ఈరోజు మీరు ఏం చేశారన్నమాట జెండాలు మోసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి టికెట్లు అమ్ముకుంటూ ఈ విధంగా ఈ విధంగా గారు కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తూ ఉన్నారు ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదు అభ్యర్థుల్ని నామినేషన్ లేకపోయి మూడు రోజులైంది ఈ రోజు వరకు ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం వాదోనిలో నిన్నలే మన యాత్ర జరిగితే బీజేపీ అభ్యర్థికి టికెట్ ఇచ్చారు ఆలూరులో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి నాతో పాటు చాలా కష్టపడ్డాడు పని చేశాడు జెండా మోశాడు ఆయనకి టికెట్ ఇవ్వలేదు అక్కడ తెచ్చి వేరే వ్యక్తికి ఇచ్చారు కొత్త వ్యక్తి ఎన్నడూ జెండా మోయలేదు ఇక్కడ మన ఎమ్మెల్యేలో కనీసం షర్మిలమ్మ మీటింగ్ ఉందని చెప్పి కూడా కనీసం డిసిసి తర్వాత ఎంపీ గారు ఇక ఆదోనికి వెళ్ళాము మంత్రాలయం వెళ్ళాము ఇక మీ ఇంటికి వస్తున్నాము ఇట్లా నాలుగు మాటలు తప్పించుకొని నాలుగు మాటలు బైపాస్లో వెళ్ళిపోయి టైం అయిపోయింది వెళ్ళిపోతామని చెప్తా అంటే ఇక్కడ ఒక బలమైన క్యాండిడేట్ ఉన్నాడు అని కూడా వాళ్ళకి తెలిసి కూడా టికెట్ నిరాకరించినారంటే మా కాంగ్రెస్ పార్టీకి ఇంతకన్నా ఏ విధే విజ్ఞతలు లేవని చెప్తా ప్రతి ఒక్కరు ఎమ్ఎన్ఎర్లో ప్రతి ఒక్క కార్యకర్త షర్మిలమ్మ మీటింగ్ రోజు ఏం సార్ నువ్వు లేవు షర్మిలం పక్కన ఏం సార్ నువ్వు లేవు షర్మిలం పక్కన ప్రతి ఒక్క కార్యకర్త ఫోన్ చేయడం జరిగింది అదే షర్మిలమ్మ గారికి ముందుగానే నాకు ఇంటిమేషన్ ఇచ్చి మీరు ప్రోగ్రామ్ అరేంజ్ చేయండి ఈ విధంగా వస్తుందని చెప్తే నేను చేసింటే ఈరోజు దాదాపు రెండు వేల పైన మందిని తీసుకొని వచ్చి బహిరంగ సభ పెట్టేవాడిని వాళ్ళంతా నాకు తెలిసి నా పరిజ్ఞానం మేరకు అన్నతో కుమ్మక్క అయింది ఎందుకంటే రాయలసీమ మాత్రమే మిగిలింది సర్కారు ఆల్రెడీ టికెట్లు బంద్ చేశారు ఇక్కడ మాత్రం ఒకవేళ బలమైన క్యాండిడేట్లకు ఇస్తే వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా చేసిందేమో అని నా అనుభవం నేను అనుమానిస్తూ ఉన్నాను పన్నెండులో చెన్నకేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రుద్రగౌడ్ గారికి టికెట్ ఇచ్చినప్పుడు కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి గారు అయితేనేమి టీజీ వెంకటేష్ గారు అయితేనేమి నన్ను తీసుకుపోయి మన అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పటి బీసీసీ ప్రెసిడెంట్ బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ సమక్షంలో నాకు ఏదో పదవి ఇస్తామంటే చెప్పి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామని చెప్పి వాళ్ళేనాన్ని హైదరాబాద్ తీసిపోయి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేర్పించుకున్నారు కానీ నేనేం నేను కాంగ్రెస్ పార్టీకి వస్తానని చెప్పి నేనే నేను పోయిందేం లేదు ఆ రోజు వాళ్ళు పార్టీలో చేర్పించిన తర్వాత ఈరోజు నేను కార్యకర్తల కోసం నేను చాలా కష్టాలు పడి మా కార్యకర్తలను రక్షించుకోవడానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను అదే మా కామైన నాడు ఆయన ఒక మంచి నాయకుడు ఆయన పైన ఎన్ని కేసులు పెట్టారండి ఎస్సీ ఎస్టీ కేసు ఆయన ఎటువంటి సంబంధం లేకుండా ఆయన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించి జైలు పంపించారు దాదాపు ఐదు ఆరు కేసులు పెట్టారు ఎవరు కాపాడాలంటే కార్యకర్తల్ని వాళ్ళు కాపాడతారు పైన ఉన్న వాళ్ళు షర్మిల కాపాడుతుంది ఎవరు కాపాడతారు ఉన్న కింద ఉన్నటువంటి మేము కాపాడుకోవాలి మా కార్యకర్తలు వాళ్ళకేం తెలుస్తుంది కింద మనం పడే బాధలు ఏదో పైన కూర్చొని ప్రసంగాలు ఇస్తున్నారు కానీ కింద కార్యకర్తలను కాపాడే వాళ్ళు ఒక్కరు లేరండి